కళ్ళు మూసి చప్పట్లు కొడదాం. జిగడగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిల్పెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిల్పెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమనే మార్గములో నన్ను నిల్పెను, సత్యమనే మార్గములో నన్ను నిల్పెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. మహాపరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా, యా కూడి వచ్చిన ప్రతి బిడ్డతో నాతో మాట్లాడమని, ఎన్నికలను నన్ను ఎన్నుకొని నోటి బూరగా వాడుకోమని, వాక్యం అనే వాశక్తిని నోటి నుంచమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. కీర్తనలో 119, కీర్తనలు 119వ అధ్యాయం 130వ వచనం చదువుకుందాం.
నీ వాక్యములు
నీ వాక్యములు
వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును.
వెలుగు కలుగును.
అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును.
అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
తెలివి కలిగించును.
చాలు చాలు. ఆయన వాక్యం మనం వింటున్నప్పుడు మనకి వెలుగు కలుగుతుందంట. అందరు నాకెళ్ళి చూడండి. ఆయన వాక్యం మనం వింటున్నప్పుడు మనకి ఏం కలిగిద్దంట? వెలుగు కలిగిద్ది.
చాలామంది వాక్యం వినటానికి ఇంట్రెస్ట్ చూపించరు. చాలామంది వాక్యం వింటే ఏదో బోరు కొడుతుందని, వాక్యం వింటే నాకు ఏ ఇంట్రెస్ట్ రావట్లేదు, నిద్ర వస్తుందని. ఒక్కొక్కసారి ఒక్కొక్క సిస్టర్ అంటారు, వాక్యం విన్నప్పుడు నాకు ఏంటో నాకు నిద్ర వస్తుంది. ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. వాక్యం చెప్పినప్పుడే వస్తుంది, అదేంటో మరి నిద్ర. ఆ నిద్ర పోవాలని ప్రార్థన చేయమ్మా అని. ఇక్కడేమని మనం చదువుతున్నామంటే, వాక్యము ఎల్లడే అంటే వాక్యం ప్రచురించేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, దైవ సేవకులు చెప్పేటప్పుడు ఆ వాక్యం మనం వింటే మన జీవితాలకు ఏమవుతుంది? వెలుగు వస్తుంది. వెలుగుంటాం మనకు ఉపయోగమా, చీకటి ఉండటం ఉపయోగమా? అందరు చెప్పాలి. వెలుగులో ఉంటేనే మనం అన్ని పనులు చేసుకుంటాం, వెలుగుంటేనే మనం ఎలా ఉండాలో అలా ఉంటాం. చీకటిలో మన కళ్ళకు పడకుండా ఈ దోవులాడుకోవటం ఈ దోవులాడుకోవడం చేస్తాం. చీకటి వల్ల చాలా అపాయం ఉంటుంది. ఏముంటుంది? చీకటి వల్ల చాలా అపాయం ఉంటుంది. దేవుని పరిచర్య చేసేవాళ్ళు, దేవుని సేవకులు అనబడుతున్న వాళ్ళు, దేవుని బిడ్డలు అనబడుతున్న వాళ్ళు వెలుగులో ఉంటారు. ఏంటంటారు? వెలుగులో. చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు వాక్యం వినడానికి. ఏదో చీదర కనిపించటం, ఏదో బోరు కొట్టడం, ఏదో నిద్ర రావటం చేస్తారు. కానీ ఆయన వాక్యం వింటున్నప్పుడు మనకేమొస్తుంది? వెలుగు వస్తుంది. తెలివి లేని వారికి ఏమొస్తుంది? తెలివి వచ్చింది. ఏమొచ్చింది? తెలివి వచ్చింది. వాక్యం వింటున్నప్పుడు మనకి ఏమొచ్చింది? తెలివి రావాలి. తెలివి రాకుండా మెంటలోలాగా మనం ఉన్నాం అనుకో, మెంటలోలాగా మనం కూర్చున్నాం అనుకో, అంటే మనకు అర్థం ఏంటంటే మన వాక్యం వింటలేదని అర్థం. తెలివి చూసావా ఎంత ఇంపార్టెంటో? తెలివి లేని వాళ్ళని ఏమంటారు? మెంటలోళ్ళు, పిచ్చోళ్ళు అంటారు. అంటారంటారా? తెలివిని వాళ్ళని ఏమంటారు? తెలివి లేని వాళ్ళని మెంటలోళ్ళు, పిచ్చోళ్ళు అంటారు. ఈ వాక్యం వింటే, ఈ వాక్యానుసారంగా మనం నడిస్తే, ఈ వాక్యంలో ఎలా ఉందో మనం నడుచుకుంటే, వాక్యం ఒక చెవితో విని ఒక చెవితో వినకుండా రెండు చెవులతో విని మనసులో ఆ వాక్యం మన హృదయంలో పెట్టుకుంటే మన జీవితాలు వెలుగుగా మార్చబడతాయి. అదే ప్రకారంగా మనకి తెలివి వస్తుంది. ఏమొస్తుంది? తెలివి వస్తుంది. చాలామంది సాక్ష్యాల్లో చెప్తారు, అమ్మ నేను చదువు లేకపోయినా నేను ఇప్పుడు తెలివిగా ఉన్నాను, జ్ఞానంగా ఉన్నాను, చదువు లేకపోయినా చదువుకుంటున్నానమ్మా. ఎప్పుడైతే నేను బైబిల్ తెరుస్తానో, ఎప్పుడైతే వాక్యం చదువుకోవటం చిన్న చిన్నగా స్టార్ట్ చేశానో, దేవుడు మంచి జ్ఞానాన్ని నాకు ఇచ్చాడని చెప్పి చాలామంది సాక్ష్యాలు చెప్తారు. సపోజ్ ఇప్పుడు నా గురించి చెప్పాలన్నా, నాకు చదువు లేకపోయినా దేవుని వాక్యం ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో చదవటం, అప్పుడే కొంచెం జ్ఞానం, కొంచెం తెలివి, మనుషులు ఎలా ఉండాలనేది దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అలాగనే మన వాక్యం ఉన్నప్పుడు మనకు తెలివి వస్తుంది. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, అన్ని విషయాల్లో వెలుగుగా మార్చబడుద్ది. 105వ వచనం చదివితే, అదే అధ్యాయం 105వ వచనంలో మనం చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపమాయను. దీపమై ఉంటుందంట మన ఆ వాక్యం.
దేవుని వాక్యం మనకి పాదాలకి ఎలా ఉంటుంది? దీపంగా ఉంటుంది. మనం పై చూపు చూసుకుంటూ పైన చూస్తా వెళ్తాం, ఎదురురాళ్ళు తగులుతాయి, తగులుతాయా లేవా? తగులుతున్నప్పుడు మనం కరెక్ట్గా చూసినప్పుడు తగలవు. పై చూపు చూసుకున్నప్పుడు ఒకవేళ మనం ఏదో ఆలోచనలో, కుటుంబ బాధ్యతల్లో, కుటుంబ విషయాల్లో మనం ఉన్నప్పుడు ఆ వాక్యమే మన పాదాలకి ఏమవుతుంది? ఎలుగుగా మార్చబడుతుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. దేవుని వాక్యం వినటం నేర్చుకోండి, దేవుని వాక్యం ఫాలో అవ్వటం నేర్చుకోండి. ఆయన వాక్యం మనం ఎప్పుడైతే వింటామో, ఆయన వాక్యాన్ని మనం ఎప్పుడైతే ఫాలో చేస్తామో మన జీవితాలకి ఎలుగుగా మార్చబడుతుంది, మన కుటుంబాలకి ఎలుగుగా మార్చబడుతుంది. అదే రీతిగా మనకు తెలివి లేకపోతే తెలివిని, బుద్ధిని, జ్ఞానాన్ని నేర్పిస్తుంది. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. వాక్యాన్ని వినే బిడ్డలుగా మనం ఉండాలి. ఏదో వచ్చాం పోయామని కాకుండా దేవుని వాక్యం ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఆ వాక్యంలో దేవుడు మనతో ఏం మాట్లాడతాడో ధైర్యం ఇచ్చిద్ది, ఆదరణ ఇచ్చిద్ది. మన జీవితాలు ఏదైతే కోల్పోతూ వస్తున్నామో అవన్నీ దేవుడు మనకిస్తాడు. ఎలుగుగా మార్చబడుతుంది. ఎలాగా? ఎలుగుగా మార్చబడుతుంది. మనం వినాలి, విని నేర్చుకోవాలి, అదే రీతిగా మనం పాటించాలి. అందరు లేచి నిలబడినట్లయితే దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. లేచిన మనం అందరం కళ్ళు మూసి దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలు కూడా మనం మర్చిపోకుండా, అయ్యా నీ వాక్యమే నా పాదాలకి దీపమై ఉంటుందని నువ్వు నాతో మాట్లాడున్నావు తండ్రి, నీ వాక్యమే నాకు వెలుగై ఉంటుందని నువ్వు చెప్పినావు దేవా అని చెప్పి అందరు గట్టిగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అన్ని నామముల కన్నా పైనామంగా ఉన్నవాడా నీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా నీ వాక్యమే నా పాదాలకు తండ్రి దీపమై ఉంటుందని నువ్వు చెప్పున్నావు దేవా, నాకు తెలివి నేర్పిద్దని చెప్పున్నావు దేవా అని చెప్పి అందరూ ప్రార్థన చేద్దాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది జుంటెదేనె వంటిది, నా జీవకు మహామధురమైనది. పాల వంటిది జుంటెదేనె వంటిది, నా జీవకు మహామధురమైనది. మేలిని బంగారు కన్న మిన్నైనది, మేలిని బంగారు కన్న మిన్నైనది, రత్నరాసుల కన్నా గోర తగినది, రత్నరాసుల కన్నా గోర తగినది. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై. అందరూ జీవంతో కొట్టాలి, జీవం లేని వారిగా ఉండకుండా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. గట్టిగా ఉజ్జంగా చెప్పలు కొడదాం. పాల వంటిది జుంటు తేనె, దానికంటే మన యేసయ్య వాక్యం, ఆ వాక్యమే మనం బ్రతికించింది. బంగారము కంటే మిన్న అయినది. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిల్పెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిల్పెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమనే మార్గములో నన్ను నిల్పెను, సత్యమనే మార్గములో నన్ను నిల్పెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. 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 ఆయన శక్తి మనం పొందుకోవాలంటే ఆయన ఉపదేశాన్ని మనం వినగలిగే శక్తిని మని యేసుని అడుగుదాం. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. అవునయ్యా, నీ వాక్యం వినగలిగిన ప్రతి బిడ్డకు తండ్రి తన జీవితాల్లో తండ్రి నెమ్మదిని కలిగిస్తున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ వాక్యం వినగల శక్తి తండ్రి ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో అయ్యా నువ్వు మాట్లాడు తండ్రి. వాళ్ళకి ఆదరణ లేని వాళ్ళకి ఆదరణ కలుగు చేదేవా, నెమ్మది లేని వారికి నెమ్మదిని కలుగు చే తండ్రి. అయ్యా, నీ వాక్యమే వెలుగై ఉంటుందని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. మా జీవితాల్లో తండ్రి నీ వాక్యం నీ ఉపదేశమే విన్నప్పుడు మా జీవితాల్లో మా కుటుంబాల తండ్రి గొప్ప మేలు జరిగిద్దని నువ్వు వాగ్దానం చేస్తున్నావు, గొప్ప వెలుగు ఉండిద్దని నువ్వు చెప్పినావు దేవా. అందుని బట్టి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరు కూర్చుందాం.